వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేశారు, చేస్తున్నారు. ఎమ్మెల్సీలు రాజీనామా చేస్తున్నారు, చేస్తున్నారు. మాజీ మంత్రులు రాజీనామా చేశారు, చేస్తున్నారు. మున్సిపల్ చైర్మన్ రాజీనామా చేశారు, చేస్తున్నారు. కార్పొరేటర్లు రాజీనామా చేశారు, చేస్తున్నారు. అందరూ టీడీపీలో బీజేపీ జనసేనలకు పోతూ ఉన్నారు. పోంగ పోంగ ఇంకా నాయకులందరూ కనుక పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఆ అసలు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం అయిపోతుంది, దుకాణం బంద్ అయిపోతుంది, ఇంకా అది ఉండదు. ఇటువంటి డిస్కషన్ చేసే వాళ్ళని చూస్తే నిజంగా నవరంధ్రాల నుంచి కూడా నవ్వాలనిపించదు. ఎందుకనంటే ఏ ఈ గోడ మీద పిల్లులు ఏడు అధికారం ఉంటే అక్కడికి పోయే ఇటువంటి వైసీపీ నుంచి టీడీపీ కాదు, టీడీపీ నుంచి వైసీపీ కాదు, బీజేపీ నుంచి కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ నుంచి బీజేపీ కాదు, బీఆర్ఎస్ నుంచి ఇంకొకటి కాదు, ఇంకొకటి నుంచి ఇంకొకటి కాదు. ఏడు అధికారం ఉంటే ఇటుకి పోయే వాళ్ళందరూ కనుక పొలిటికల్ జోకర్లు. వాళ్ళకు ఒక సిద్ధాంతాలు లేవు, ఐడియాలజీ లేవు, కమిట్మెంట్ లేవు, విలువలు లేవు, విశ్వసనీయత లేదు, ఇంకా ఏమీ ఉండదు. ఏడు అధికారం ఉంటే అడిగి పోయి ఇంకా నీడగాంచుకోవాలి. పొలిటికల్ జోకర్లు వీళ్ళు. ఒక పొలిటికల్ జోకర్ల మీద ఆధారపడి రాజకీయ పార్టీలు ఎక్కడ నడుస్తాయి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఓడిపోగానే మొత్తం కొందరు బీ ఎంపీలు అందరూ కనుక ఏమంటారు ఏకంగా బీజేపీలు విలీనమైన పరిస్థితి వచ్చా, రాజ్యసభ నాయకులు పోతారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పని అయిపోయిందా? అయిపోతుందా? అయిపోతుందా? రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొనే వైసీపీ ఎమ్మెల్యేలు కొని మంత్రి పదవులు ఇచ్చా, వైసీపీ పని అయిపోయినా పంతొమ్మిదిలో అధికారంలోకి రాలి. ఈ పొలిటికల్ జోకర్లను జనం ఎందుకు నమ్ముతారండి బాబు? ఈ పొలిటికల్ జోకర్లకు నిజంగానే అటువంటి అటువంటి సీన్ ఉందంటే ఇండిపెండెంట్గా గెలవమని చెప్పండి, ఏ పార్టీ మద్దతు లేకుండా. ఎవడండి బాబు ఇప్పుడు ఇలా పట్టించుకునేది? అల్టిమేట్గా ఆ పార్టీ నాయకుడు ఎలాంటి వాడు, ఎట్లా మైలు చేస్తాడు, ఏంది, అంతవరకు ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు పోటీ చేసే అభ్యర్థులు గుణగణాలు అవ్వో ఇవ్వో చేసి ఓట్లు వేసే వాళ్ళు, అవ్వో ఇవ్వో చేసి జనాలు వాళ్ళ వెంబడి పోలోమని పోయే వాళ్ళు ఎవరున్నారు బాబు ఇక్కడ? అటువంటి సీన్ ఎవరికి ఉంది? ఏడున్నారు అటువంటి వాళ్ళు? ఎవరినో పోయి అదే చెప్తున్నా, ఎవరినో పోయి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవమనండి. ఇలా జనాలకు కూడా తెలిసి వీళ్ళందరూ పొలిటికల్ జోకర్లని, ఏడ అధికారం ఉంటే ఆడికి పోతారని. ఆ పొలిటికల్ జోకర్లు వెంబడి కాస్త కూస్తో మనకేమైనా ప్రయోజనం ఉంటుందని చెప్పి పోయే ఒక బ్యాచ్లు పోతుంటారు, అని పోయే బ్యాచ్లు పోతుంటారు. అంతకుమించి ఇంకేముంటుంది అక్కడ? లేదు అంటే ఇంకేదైనా కనుక వాళ్ళ వ్యాపారాలు కాపాడుకునే డబ్బుల కోసము జంప్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళమ్ముడు పోతే వాళ్ళు జోకర్లు అయితే వాళ్ళతో పాటు జనాలు అమ్ముడు పోయి వాళ్ళతో పాటు జనాలు జోకర్లు అవుతారా? ఇటువంటి ఇటువంటి జమానా పోయింది. ఎవడో పార్టీ మారితే వాడి సిద్ధాంతాలు, ఈ పార్టీ తీసుకున్న విధానపరమైన నిర్ణయాలు నచ్చకుండా ఇంకొకటో అని. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన మోపిదేవి వెంకటరమణ అన్నారు. ఆయన అంటున్నారు, నేను వద్దంటే బలవంతంగా రాజ్యసభ పంపించారు జగన్ అని.
ఈయన జగన్ ఇట్లా చేతుల్లో ఎత్తుకొని వద్దు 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 అన్నా కానీ కాళ్ళు చేతులు పట్టుకొని రాజ్యసభలో వేసేసి వచ్చాడా? మూడేళ్ళు అయింది ఇప్పటికి, ఏమైంది తెలియదు, మూడేళ్ళు అయింది బలవంతంగా రాజ్యసభలో ఉన్నాడు ఈయన. నాకు ఊహించని అవకాశం అనలే అప్పుడు, అనలే నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదని ఇవ్వనప్పుడు అప్పుడు కదా పార్టీ మారాలి నువ్వు, అప్పుడు కదా పార్టీ మారాలి. అక్కడ వేరే వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ప్రచారం చేశారు కదా ఏనే చెబుతూ ఉన్నా ఎలాంటి జోక్స్ వేస్తారో చూడండి, ఎలా ఉంటారో చూడండి అని. ఎవడు పట్టించుకుంటాడండి బాబు ఇప్పుడు? వీళ్ళు మారితే పార్టీ పరిస్థితి అయిపోతుంది, వాళ్ళు మారితే పార్టీ పరిస్థితి అయిపోతుంది. వీళ్ళు మారినంత మాత్రాన ఆ పార్టీకి ఉన్నటువంటి అభిమానులు, క్యాడరు, లేకపోతే జనాలు వీళ్ళ పని అయిపోయిందని చెప్పి అయిపోవడము, ఫోటో కోసి అది ఎవడు దేకడు, ఎవడు దేకడు. అది ఇప్పుడు తెలంగాణలో ఉంది కాంగ్రెస్ ఇంకా అసలు బతికి బట్టే కట్టదండ్రి. ఏకం కాంగ్రెస్ లెజిస్లేచర్లో కేసీఆర్ గారు విలీనం చేసుకుని ఇంకొన్ని దగ్గర ఎన్నికలు జరిగితే డిపాజిట్ రాయాలా, కాంగ్రెస్ అభ్యర్థికి మూడు వేలు ఓట్లు వచ్చేవి దగ్గర, తిప్పి కొడితే మళ్ళీ ఇరవై మూడు అధికారంలోకి వచ్చారు. సో కథలో నీతి ఏంటంటే పార్టీలు మారే పొలిటికల్ జోకర్లను జనాలు పట్టించుకోవడం ఎప్పుడో ఆపేశారు. వాళ్ళను జోకర్లుగానే చూస్తారు, ఏడ అవసరం ఉంటే ఆడికి పోతారు జోకర్. ఇప్పుడు ఒక సీక్వెన్స్ రెండు మూడు నాలుగు ఉంది, నాలుగు మీద మన దగ్గర జోకర్ పెడతాం. ఇంకొక దగ్గర ఇంకేమైనా ఒక ట్రిపుల్ ఉంది పేకాటలో జోకర్ పెడతాం. అట్లా ఏడవు కానీ అది వీళ్ళందరూ ఏడ అవసరమైతే ఆడ ఏడ అధికారం ఉంటే ఆడికి పోయే జోకర్లు ఎవరు పట్టించుకుంటారండి బాబు కామెడీ కాకపోతే. దీనివల్ల పార్టీలు నిర్వీర్యం అయిపోవడం, దీనివల్ల పార్టీలు బతికి బట్టకట్టేయడం, ఫోటో కోసి అట్లాంటి కథలు ఏం నడవవు.